పెళ్లి చేస్తే తండ్రి లాంటి వాడిని, ఇంచుమించుగా లాంటి వాడిని ఏ విధంగా మోసం చేశాడో ఒకసారి మనసులో వాడైతే మనసుతో ఆలోచించమని నేను అడుగుతున్నాను. వాళ్ళు మానవత్వం ఎలా ఉంటుందేమో అని పరీక్షించాను నేను. మానవులం కాదు మేము, పశువులం. నమ్మిన వాళ్ళకు ద్రోహం చేస్తాం, నమ్మిన వాళ్ళకు గొంతు తీస్తామని చెప్పి ఈనాడు నిరూపించుకున్న ఘాతకుడు వాడు చంద్రబాబు నాయుడు. ఏ విధంగా తన తండ్రి లాంటి ఎన్టీ రామారావుకి ద్రోహం చేశాడు, కేవలం పదవి కోసం ఏ విధంగా అమ్ముకున్నాడు, ఏ విధంగా మానవత్వాన్ని చంపుకున్నాడు అనేది నిదర్శనం సాక్షాత్తు ఇది శాశ్వతంగా ఉంటుంది.
విన్నారు కదా. హాయ్ అండి. ఈ వీడియో వినిపించడంలో నేను మిమ్మల్ని విష్ చేయటం మర్చిపోయాను, సారీ, ఏమనుకోకండి. హాయ్ అండి. అయితే ఎన్టీ రామారావు గారు ఆయన ఆవేదనతో అన్న మాటలు, ఆయన పదవీచ్యుతుడైనప్పుడు చంద్రబాబు ఆయనకి వెన్నుపోటు పొడిచే పొడిచి ఆయన మాటల్లోనే విన్నాం కదా ఇప్పుడు మనము. ఇట్లాగూ ఇంత చంద్రబాబు ఇంత ఇంత ఇట్లాంటి అన్యాయం మోసం చేస్తాడు నేను ఎప్పుడు అనుకోలేదు, నా సొంత పిల్లని ఇచ్చి పెళ్లి చేస్తే ఇట్లా చేశాడు తండ్రి లాంటి వాడని ఆయన ఆయన చాలా విపరీతమైన ఆవేదనకి గురి అయ్యాడు. ఆయన ఎన్నో రకాల ఎన్నో మాటలు మాట్లాడారు, మీరు విన్నారు. మాట మాటికి ఇంకా నేను వాటి గురించి చెప్పక్కర్లేదు. అయితే ఇదంతా చూస్తే నాకేమనిపిస్తుంది అంటేనండి, భింద్రన్వాలే, జర్నైల్ సింగ్ భింద్రన్వాలే అని పంజాబ్లో ఖలిస్తాన్ ఖలిస్తాన్ ఒక మూమెంట్ తెచ్చిన వాడు అనమాట. అంటే ఏంటంటే ఖలిస్తాన్ అంటే ఏంటంటే సపరేటు ఇండియాలో సపరేటు పాకిస్తాన్ లాగా పంజాబ్స్కి పంజాబీలకి ఖలిస్తాన్ కావాలి, రాష్ట్రం సపరేట్ రాష్ట్రం కావాలి అసలు అని, సపరేట్ రాష్ట్రం సపరేట్ సపరేట్ they దేశం సారీ అని కావాలి అని చెప్పి ఆగం ఆగం చేశాడు. ఒక పోకిరివాడు, ఒక ఒక గాలి తిరుగుడు తిరిగేవాడు, ఒక గూండాల్ని రౌడీలు వేసుకుని ఒక ఒక ఏమాత్రం అయినా ఒక సివిలైజ్డ్ పర్సన్ లాగా కాకుండా కత్తులు పట్టుకుని కరాటాలు పట్టుకుని ఆయుధాలు పట్టుకుని తిరుగుతూ ఉండేవాడు. అతన్ని పెంచి పోషించింది ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ పో పెంచి పోషించింది ఎందుకంటే ఇందిరాగాంధీ డివైడ్ అండ్ రూల్ చేస్తూ ఉండేదన్నమాట. అతన్ని దగ్గర పెట్టుకుని అతని ద్వారా ఆవిడ శత్రువుల్ని, ఎందుకంటే మూక అల్లరి మూకలు, రౌడీ మూకలు వీళ్ళందరూ కూడాను ఇతని చేతుల్లో ఉండే ఉన్నారు, భింద్రన్వాలే చేతుల్లో. అయితే ఒక ఫైన్ మార్నింగ్ ఏమైందంటే భింద్రన్వాలే ఇందిరాగాంధీకి ఎదురు తిరగటం మొదలుపెట్టాడు. ఎదురు తిరగటం అంటే ఏకై కూర్చు ఏకైన వాడు మా మా మేకైనట్టుగాను ఏకై వచ్చాడు, మేకులాగా తయారయ్యి ఆవిడకే ఒక ముళ్ళులాగా తయారయ్యాడు. అయితే మాకు సపరేట్ రాష్ట్రం, మా దేశం కావాలి, మా మా పంజాబీస్ అందరం ఒకటే, Punjabis two percent three percent కంటే ఎక్కువ ఉండరు యాక్చువల్గా చెప్పాలంటే, కానీ మాకు కావాలి అది ఇది అని చెప్పేసి పంజాబీలు ఒక రకమైన ఒక మొండితనము పట్టుదల ఉన్నవాళ్ళు అనమాట. అది ఎప్పుడైతే అతని మొండితనం పట్టుదలను ఇందిరాగాంధీ ఉపయోగించుకుందో అదే మొండితనం ఆవిడకి ఒక ముళ్ళై కొరకరాని కొయ్యలాగా అయిపోయింది ఆ భింద్రన్వాలే. అయితే అతన్ని ఆపరేషన్ బ్లూ స్టార్ అని ఒక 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 మిలిటరీ ఒక ఇది ఇది చేసి ఒక డిజైన్ చేసి ఒక ఆపరేషన్ మిలిటరీ ఆపరేషన్ అన్నమాట చేసి దానిలో చంపి చంపించేసేసింది. అది ఎక్కడ చంపించేసిందంటే అతను ఎక్కడ పోయి అమృత్సర్లో సిక్కు వాళ్ళ టెంపుల్లో, గోల్డెన్ టెంపుల్లో పోయి దాక్కుని అక్కడ ఆ స్థావరాల్లో అక్కడ అండర్ గ్రౌండ్లో ఉంటే అతన్ని పీకి మరీ బయటికి పీకి మిలిటరీ వాళ్ళందరినీ పంపించి అక్కడికి సిక్కు టెంపుల్కి అట్లా పంపించి చచ్చిపోయాడు. అది ఎయిటీ ఫోర్లో ఇది జరిగింది. ఎందుకు చెబుతున్నానంటే ఇంత తర్వాత ఇన్ అఫ్ కోర్స్ ఈ సిక్కులు వాళ్ళందరూ కలిసి చేరి ఇందిరాగాంధీని చం చంపే ఒక బాడీ గార్డుల రూపంలో ఆవిడ దగ్గర చేరి ఆవిడని చంపేసేశారు. అదే ఎయిటీ ఫోర్ అక్టోబర్ అనుకుంటా, అక్టోబర్ ఇరవై ఐదో ఇరవై ఏడో ముప్పయో ఏదో గుర్తులేదు నాకు సరిగా. అదే సంవత్సరం చంప చంపేసేశారు. అది అంతవరకు అయిపోయింది. ఇక్కడ చంద్రబాబు అనే వ్యక్తి NTR దగ్గర చేరాడు. అతను ఒక రకమైన స్టూడెంట్లో కూడా స్టూడెంట్ లైఫ్లో కూడాను యాక్టివ్గాను ఒక రెబెల్ లాగాను ఉండే మనిషి అన్నమాట. భాస్కర్ రావు గారు, నాదెండ్ల భాస్కర్ రావు చెప్పి గారు చెప్పినట్టుగా ఏంటంటే అతను పోకిరీగాను తిరుగుతూ ఉంటాడు, గాలి తిరుగుడు తిరుగుతూ ఉంటాడు, అతను అతని బ్యాక్గ్రౌండ్ మంచిది కాదు అని చాలా మాటలు చాలాసార్లు అనుకున్నాము మనం. నేను ఇప్పుడు మళ్ళీ ఆ వీడియో నేను నేను వినిపించటం వినిపించాలంటే చాలా టైం పడుతుంది, చాలా వీడియో పెద్దదైపోతుంది. అయితే అతన్ని ఎప్పుడైతే ఎన్టీ రామారావు దగ్గరికి చేర్చాడో, సానుభూతితోనో సొంత అల్లుడనో లేకపోతే ఇతనికి కొంచెం ఈ చేష్టలు, ఈ పోకిరి, ఈ రౌడీ చేష్టలు ఇవన్నీ కొంచెం గట్టిగాను, అంటే ఏంటంటే రౌడీ చేష్టలని మనం అనకూడదు, కానీ అట్లాంటివి అవి వాళ్ళకి ఎట్లా కనిపిస్తాయి అంటే చాలా ధీరుడు, అసలు ఏదైనా ఎదుర్కోగలిగిన మొనగాడు అనిపిస్తుంది అనమాట. అట్లా అట్లా పద్ధతిలో అబ్బో ఈయన చాలా మంచివాడు, నా పక్కన ఉంటే చాలా మంచిది అన్నట్టుగాను చేర్చుకున్నాడు. అంద పార్టీలో ఉన్న వాళ్ళు ఎంతమంది చెప్పినా వినకుండా చేర్చుకొని చేర్చుకున్నాడు. అంతకుముందు ఎనభై రెండు ఎనభై మూడులో కాంగ్రెస్లో ఓడిపోయిన పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు పార్టీలో తీసుకున్నారు, తెలుగుదేశం పార్టీలో తీసుకున్నారు, కర్షక పరిక పరిషత్ చైర్మన్గా చేశాడు. లేని ఒక ఒక పదవి సృష్టించి అతనికి చంద్రబాబుకి చేశాడు, అయిపోయింది. అయితే భింద్రన్వాలేని చంపేసింది కాంగ్రెస్ గవర్నమెంటు అని చెప్ చెప్పచ్చు. అందు ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా పవర్ఫుల్గా ఉంది కాబట్టి, తన చేతిలో తన రూలింగ్లో ఉన్నది కాబట్టి ఆ టైంలో మిలిటరీ అంతా తీసుకొచ్చి భింద్రన్వాలేని, ఎందుకంటే ఈ కొరకరాని కొయ్యని మనకి మనం ఎందుకు మన నెత్తి మీద మనకి మనకి ఏదో పేనుకు పెత్తనం ఇస్తే నెత్తినంతా కొరికేసింది అని అంటారు కదా, అట్లాగూ అట్లా అయిపోతున్నది. వీడిని వీడి పీడ వదిలించుకోవాలని వదిలించేసుకుంది ఆవిడ. అఫ్కోర్స్ ఆవిడ తర్వాత చచ్చిపోయింది అనుకోండి, వాళ్ళే ఆ పంజాబీ సిక్కులే సిక్కులే చంపేశారు. ఇక్కడ ఎన్టీ రామారావే బలైపోయాడు ఈ ఈ ఇలాంటి బింద్రన్వాలే. ఎందుకంటే బింద్రన్వాలే ఎట్లాగూ ఇందిరాగాంధీ దగ్గర చేరి ఎలాగూ ఏకు మేకై కూర్చున్నాడో ఈ చంద్రబాబు కూడా అట్లాగే. అంటే ఇవన్నీ చూస్తూ మన మేము నలభై సంవత్సరాలుగా గమనిస్తున్న మాలాంటి వాళ్ళకి ఇప్పుడు నేను వినిపించాను కదా చంద్రబాబు నాయుడుని ఎంత తిట్లేసి తిట్టాడో ఎన్టీ రామారావు చూ చూసాం కదా. అట్లాంటివి కోకొల్లలు కోకొల్లలు ఎన్నో వందల వందల వీడియోలు ఉంటాయి, మీరు చూడండి. నేను చెప్పటం నా సొంతగా చెప్పటం కాదు, ఇవన్నీ చూస్తే మనకు ఒక అవగాహన వస్తుంది. నాకు అప్పుడు నాకు నాకు అప్పుడప్పుడు ఆలోచన వస్తూ ఉంటుంది. నా కంటపడ్డప్పుడు బింద్రన్వాలే గుర్తొస్తూ ఉంటాడు చంద్రబాబు నాయుడు నాయుడిని చూస్తుంటే. ఎందుకంటే ఈయన చేష్టలు కూడా అట్లాగే దుందుడుకు చేష్టలు, అసలు ఎవరిని వాడిని చంపేస్తాను, వాడిని కొట్టండి రా, వాడిని తన్నండి రా, వాడిని పొడవండి రా, వాడిని గుద్దేయండి రా వాడిని అని అంటూ ఉంటాడు కదా, అట్లాంటి మాటలు మాటలే అనమాట. కాబట్టి ఏంటంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు అక్కడ కాంగ్రెస్ని కాంగ్రెస్ని మట్టు మట్టు పెట్టలేకపోయాడు బింద్రన్వాలే. కానీ ఏంటంటే చంద్రబాబు మాత్రము ఎన్టీ రామారావు దగ్గరని ఏది ఏది లేకుండాను మొత్తం బ్యాంక్ అకౌంట్లు తీసేసి సైకిల్ సైకిల్ గుర్తు తీసేసుకుని, అంటే పార్టీ గుర్తు తీసేసుకుని పార్టీని తీసుకుని మొత్తం బట్టలు ఇప్పేసినట్టుగా మనిషి రోడ్డు మీద పడేసినట్టుగా పడేసాడు అనమాట. ఎట్లాగో అంటే కే ఇది మళ్ళీ ఇదే బింద్రన్వాలే గుర్తొస్తుంది అనమాట. ఎందుకంటే అతను కూడా ఏంటంటే ఇట్లా ఇలా ఇలాంటి ప మనస్తత్వమే అనమాట. ఇందిరాగాంధీ చాలా విసిగిపోయింది. కాబట్టి ఏంటంటే మిలిటరీ ఎందుకు పంపించిందంటే ఆ రోజుల్లో ఇదిగో ఇతని టార్చర్ ఎక్కువైపోయింది, మాకు సొంత సొంతగా వేరే దేశం కావాలంటుందంటే ఇచ్చే పరిస్థితి లేదు. లేకపోతే ప్రతి వాళ్ళు కూడా ఒక అవుట్ఫిట్ తయారు చేసి ఒక రకమైన ఒక ఆర్గనైజేషన్ చేసి మాకు కూడా సపరేట్ సపరేట్ కావాలంటే బంగ్లాదేశ్లో అయిపోయేవి అన్నీ కూడాను. సో అందుకని సి సిక్కుల గుడిలోనే గోల్డెన్ టెంపుల్లోనే చంపించేసింది ఆవిడ. ఇక్కడ ఆ ప్లేస్లో ఇందిరా ఆ బింద్రన్వాలే ప్లేస్లో ఏమైందంటే ఇక్కడ NTR చచ్చిపోయాడు. ఎవరి చేతిలో? చంద్రబాబు నాయుడు గారి ఆయన చేసిన వెన్నుపోటు కావచ్చు, ఆయన చేసిన మోసం కావచ్చు, ఆయన చేసిన దాడి కావచ్చు, ఆయన చేసిన ఆయన పదవి పదవి కాంక్ష వల్ల కావచ్చు. కాబట్టి ఏంటంటే ఏదైనా చరిత్ర ఎక్కడైనా సరే ఏదైనా సరే మనం ఎక్కువ మనం పాము పాముకి పాలు పోసి పెంచితే అది మనని కాటేస్తుంది అంటారు కదా, అట్లాగే మనుషులు కూడా కూడాను మనుషులు కూడాను ఇదే పద్ధతిలో ఉంటారు. ముందు మామూలుగా నంగనాచుల్లాగా వస్తారు, తర్వాత ఏంటంటే వాళ్ళు మనని తోసి పడేసి మనకు మన ప్లేస్లోనే కూర్చుని రాజకీయాలు అనేవి అట్లాగే జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రం చెప్పాను బింద్రన్వాలే గురించి చెప్ కాక కాకపోతే ఏంటంటే చాలా సారూప్యతలు ఉంటుంది. నేను ఎవరినో ఎవరినో నేను నా సొంతగా మాటలు మాట్లాడింది కాదు, మాట్లాడి చెప్పింది కాదు. ఎన్టీ రామారావు గారి మాటలన్నీ వినిన తర్వాత, లేకపోతే నాదెండ్ల భాస్కర్ రావు గారి మాటలు వినిన తర్వాత ఇవన్నీ మనకి వస్తూ వచ్చే కన్క్లూజన్ అన్నమాట. ఎందుకంటే నిరంతరం రాజకీయాలని అబ్జర్వ్ చేస్తూ ఉండే వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి, ఒక ఒక కొంతవరకు జర్నలిజంలో ఉన్న ఉన్న వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి ఇవన్నీ అర్థమవుతూ ఉంటాయి అన్నమాట. సో అదండి సంగతి. భింద్రన్వాలే మళ్ళీ అండ్ చంద్రబాబు నాయుడు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అన్ని అంటే ఏంటంటే భింద్రన్వాలే మీద నాకు నాకు అభిమానం లేదు, అతని మీద ఒక దుష్మని లేదు. చంద్రబాబు నాయుడు కూడా నాకు అభిమానం లేదు, దుష్మని లేదు. ఉన్నది ఏంటంటే రాజకీయాల్లో పబ్లిక్ పర్సనాలిటీస్ కాబట్టి, వీళ్ళ లీడర్స్ కాబట్టి, వీళ్ళందరూ ఒక మాబ్ మాబ్ని అట్రాక్ట్ చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సి వచ్చింది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.